హలో అండి.
ఇప్పుడు మనం స్వతంత్రం అనంతరం విద్యా కమిషన్లలో ఉన్నాం కదా. సో మనం ఫస్ట్ వచ్చేసి సర్వేపల్లి రాధాకృష్ణ 1948లో జరిగిన విద్యా కమిషన్ గురించి మాట్లాడుకున్నాము. అండ్ దాని తర్వాత 1952లో వచ్చిన కమిషన్ సెకండరీ కమిషన్, దీనిని మాధ్యమిక విద్యా కమిషన్ అని అంటారు. అండ్ అలాగే మొదలియార్ కమిషన్ అని అంటారు. సో ఇక్కడ మొదలియార్ కమిషన్ అంటే లక్ష్మణ స్వామి మొదలియార్ అధ్యక్షతన ఈ కమిటీని ఏర్పాటు చేశారు కాబట్టి దీనిని మొదలియార్ కమిషన్, దీనినే సెకండరీ మాధ్యమిక కమిషన్ అని కూడా అంటారు అనేది గుర్తుంచుకోవాలి. మెయిన్గా మనకి మాధ్యమిక విద్యా లక్ష్యాలు అండ్ మాధ్యమిక విద్యా స్వరూపాన్ని సూచించమని మద్రాస్ విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్గా పనిచేస్తున్న డాక్టర్ లక్ష్మణ స్వామి మొదలియార్ అధ్యక్షతన సిఏబిఈ సంస్థ నియమించింది. ఈ కమిషన్ను నియమించింది ఎవరు అంటే CABE, Central Advisory Board of Education Mudaliar కమిషన్ను నియమించడం జరిగింది. సో ఈ కమిషన్ అనేది 8 మంది మేధావులతో నియమించిందనమాట సిఏబిఈ. సో ఈ కమిషన్ యొక్క కార్యదర్శిగా ఏఎస్ బసు అని ఆయన పనిచేశారు. సో ఇక్కడ మనకి 1952లో ఈ కమిషన్ను నియమిస్తే 1953లో మొదలియార్ తన నివేదికను సమర్పించడం జరిగింది. సో ఇక్కడ మెయిన్గా వచ్చేసి ఈయన విద్యా లక్ష్యాలు అది కూడా మాధ్యమిక మీద సూచించడం జరిగింది. సో అవేంటో చూద్దాము. ఇక్కడ మెయిన్గా విద్యా లక్ష్యాలు అనేవి 4 ఉన్నాయండి, అవి గుర్తుంచుకోండి. ఫస్ట్ వన్ వచ్చేసి పౌరసత్వ శిక్షణ. అంటే ఒక విద్యార్థి మాధ్యమిక స్థాయిలో ఉన్నప్పుడే చట్టాన్ని, విధులను గౌరవించాలి అండ్ ఉత్తమ పౌరుడిగా తీర్చిదిద్దాలి అని చెప్పాడు. అండ్ రెండవది మూర్తిమత్వ అభివృద్ధి, అంటే సమగ్ర మూర్తిమత్వంగా డెవలప్ అవ్వాలి, పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేది జరగాలి మాధ్యమిక స్థాయిలో. అండ్ నెక్స్ట్ మూడవది నాయకత్వ లక్షణాలు పెంపొందించాలి, లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి అభివృద్ధి చేయాలి. అండ్ నెక్స్ట్ వ్యక్తి సామర్థ్యాలను మెరుగుపరచాలి, ఓకే, వారిలో ఉన్న స్కిల్స్ని డెవలప్ చేయాలి. సో ఇవన్నీ కూడా మాధ్యమిక స్థాయిలో విద్యా లక్ష్యాలుగా పేర్కొనాలి అని సూచించడం జరిగింది. సో ఈ విద్యా లక్ష్యాలు అనేవి ఇంపార్టెంట్. ఫస్ట్ వన్ పౌరసత్వ శిక్షణ, మూర్తిమత్వ అభివృద్ధి అండ్ నాయకత్వ లక్షణాలు పెంపొందించడం అండ్ వ్యక్తి సామర్థ్యాలను మెరుగుపరచడం. ఓకే, అండ్ నెక్స్ట్ మాధ్యమిక స్థాయిలో విద్యా స్వరూపాన్ని ఏ విధంగా సూచించారో తెలుసుకుందాము. 5+3+4+3 అనేది 4 స్థాయిలలో మాధ్యమిక స్థాయి విద్యా స్వరూపాన్ని సూచించడం జరిగింది.
సో ఇక్కడ ఫస్ట్ 5 అని ఉంది. సో 5 అంటే 1 to 5 తరగతులు. సో ప్రైమరీ ఎడ్యుకేషను 5 అనమాట, 1 to 5 తరగతులు. అండ్ నెక్స్ట్ 3 ఉంది. సో ఇక్కడ 3 అంటే 6 నుంచి 8 తరగతులు మాధ్యమిక పాఠశాల. అండ్ నెక్స్ట్ 4 అంటే 9 to 12 classes అంటే మాధ్యమికోన్నత పాఠశాల. అండ్ నెక్స్ట్ లాస్ట్ 3 అంటే 13 to 15 ఇక్కడ విశ్వవిద్యాలయ విద్య అనేది గుర్తుంచుకోవాలి. 5 + 3 + 4 + 3 అనేది విద్యా స్వరూపం. ఇక్కడ ఇంటర్మీడియట్ని రద్దు చేసి హయ్యర్ సెకండరీలో అంటే మాధ్యమికోన్నత స్థాయిలో విలీనం చేసింది. నెక్స్ట్ సెకండరీ విద్యాకాలం మాధ్యమిక విద్యను 7 సంవత్సరాలుగా గుర్తించింది. అంటే 7 సంవత్సరాలు అంటే ఇక్కడ చూడండి, మాధ్యమిక మాధ్యమికోన్నత పాఠశాల అంటే 3 సంవత్సరాల మాధ్యమిక పాఠశాల అండ్ 4 సంవత్సరాల మాధ్యమికోన్నత పాఠశాలను రెండింటినీ కలిపి 7 సంవత్సరాలుగా తన విద్యా స్వరూపంలో సూచించడం జరిగింది అనేది గుర్తుంచుకోవాలి. సో ఇక్కడ సెకండరీ విద్యాకాలం అంటే మాధ్యమిక విద్యాకాలం అనేది 7 సంవత్సరాలుగా సూచించింది అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. అండ్ నెక్స్ట్ ఓవరాల్గా చూసుకుంటే 6 నుంచి 12 తరగతులకు మాధ్యమిక తరగతులుగా పేర్కొంది. నెక్స్ట్ వచ్చేసి మాధ్యమిక స్థాయిలో మాతృభాషలోనే బోధించాలి. సో ఇక్కడ మొదలియార్ కమిషన్ అనగానే మనకి
ఓన్లీ ఇక్కడ మొదలియార్ కమిషన్లో మాధ్యమిక స్థాయి గురించే మాట్లాడారు. ఇక్కడ ప్రైమరీ స్థాయి గురించి మాట్లాడలేదు అండ్ అలాగే విశ్వవిద్యాలయాల గురించి కూడా మాట్లాడలేదు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి.
సో ఇక్కడ మాధ్యమిక స్థాయిలో మాతృభాషలో బోధించాలి. అండ్ పాఠ్య ప్రణాళిక దేశానికి ఉపయోగపడే విధంగా పాఠ్య ప్రణాళికను రూపొందించాలి అని పేర్కొన్నాడు. అండ్ గ్రామీణ ప్రాంత పాఠ్య ప్రణాళికలో వ్యవసాయం, అడవులు, కుటీర పరిశ్రమలకు చోటు ఇవ్వాలి. ఎవరికి? గ్రామీణ ప్రాంత పాఠ్య ప్రణాళికలో వీటికి చోటు ఇవ్వాలి అని చెప్పాడు. అండ్ నెక్స్ట్ బహుళార్థక పాఠశాలలను ఏర్పాటు చేయాలి. మల్టీపర్పస్గా ఉండాలి. అంటే నేర్పించే కోర్సులన్నీ కూడా అంటే వృత్తిపరంగా అండ్ సాధారణ స్కూల్లో వృత్తి పాఠశాలను ఇట్లాగా బహుళార్థక పాఠశాలలను ఏర్పాటు చేయాలి. అండ్ నెక్స్ట్ గురుకుల పాఠశాలలను ఏర్పాటు చేయాలి. ఇక్కడ స్వయం పోషిత పాఠశాలలను కొనసాగించాలి. అంటే ఇక్కడ తన కాళ్ళ మీద తను నిలబడే విధంగా మనకి 1937లో బేసిక్ విద్యా విధానంలో కూడా వచ్చింది. స్వయం పోషిత పాఠశాలలను ప్రవేశపెట్టాలి, నేర్చుకుంటూ అభ్యసించాలి అని ఆయన పేర్కొనడం జరిగింది. సో అదేవిధంగా ఆ పాఠశాలలను కొనసాగించాలి అని ఈయన చెప్పాడు. అండ్ అలాగే ప్రాజెక్టు, కృత్య క్రియా పద్ధతులు, ఇక్కడ కృత్య అంటే క్రియా పద్ధతులను ప్రవేశపెట్టాలి. అండ్ ఎన్సిసి మరియు క్రీడలను దేశ సేవ కోసం వీటిని కూడా మాధ్యమిక పాఠశాలలో ఇంక్లూడ్ చేయాలి అని చెప్పాడు. ఎన్సిసి మరియు క్రీడలు. అండ్ నెక్స్ట్ మాధ్యమిక విద్యా పరిషత్తును ఏర్పాటు చేయాలి అన్నాడు. ఎందుకు ఏర్పాటు చేయాలి అంటే టెక్స్ట్ బుక్స్లో చాలా మిస్టేక్స్ అనేవి ఉన్నవి. సో ఈ మిస్టేక్స్ని
నివారించడం కోసం, తప్పులను సవరించడం కోసం టెక్స్ట్ బుక్ కమిటీని ఏర్పాటు చేయాలి అని ఈయన పేర్కొనడం జరిగింది. అలాగే డిగ్రీ తర్వాత ఉపాధ్యాయ శిక్షణ పొందిన వారిని ఉపాధ్యాయులుగా నియమించాలి. అంటే డిగ్రీ తర్వాత ఉపాధ్యాయ శిక్షణ వారు అంటే ఎవరు? బీఈడి చేసిన వారు అనేది గుర్తుంచుకోవాలి. సో ఉపాధ్యాయులను నియమించాలి పొందిన వారిని. అండ్ 60 సంవత్సరాల వృత్తిలో కొనసాగించి పెన్షన్ సౌకర్యం కూడా ఇవ్వాలి. వీళ్ళకి 60 సంవత్సరాల వరకు సర్వీస్ అనేది ఉంచి పెన్షన్ అనేది ఇవ్వాలి అని ఈయన చెప్పడం జరిగింది. అండ్ మెయిన్ ఇంపార్టెంట్, మూల్యాంకనంలో 15 నుంచి 40% ఆబ్జెక్టివ్ ప్రశ్నలకు చోటు కల్పించాలి అని చెప్పాడు. అండ్ నెక్స్ట్, విద్యా వ్యవస్థలో రాష్ట్రాలకు స్వేచ్ఛ ఇవ్వాలి అని చెప్పాడు. విద్యా వ్యవస్థలో రాష్ట్రాలకు స్వేచ్ఛ ఇవ్వాలి. అండ్ అలాగే సాంకేతిక పాఠశాలలో ఇండస్ట్రియల్లో ఉన్న ప్రాంతంలో ఏర్పాటు చేయాలి. టెక్నికల్ ఏమన్నా ఉంటాయి కదా ఎడ్యుకేషన్కి సంబంధించి, అవి ఇండస్ట్రియల్ ప్లేసెస్లోనే ఏర్పాటు చేయాలి అని ఈయన చెప్పాడు. ఇక్కడ పరిశ్రమల మీద సాంకేతిక పన్ను విధించాలి. పరిశ్రమల మీద సాంకేతిక పన్ను విధించాలి. సో ఇక్కడ పన్ను విధించి రెండు రకాల పాఠశాలలను ఉంచేలా చూడాలి. ఒకటి జనరల్ స్కూల్స్, ఇంకొకటి టెక్నికల్ స్కూల్స్. సో ఇవన్నీ కూడా పరిశ్రమల మీద సాంకేతిక పన్ను వసూలు చేసి రెండు రకాల పాఠశాలలను ఏర్పాటు చేయాలి. ఒకటి జనరల్, ఒకటి టెక్నికల్ అని ఈయన చెప్పడం జరిగింది. అండ్ అలాగే టెక్నికల్ ఎక్కడ ఉండాలి? ఇండస్ట్రియల్ ప్లేసెస్లోనే ఏర్పాటు చేయాలి అని పేర్కొన్నాడు. అండ్ విద్యా స్వరూపాన్ని అమలు చేశారు. ఈ యొక్క 5+3+4+3 ఏదైతే ఉందో ఈ విద్యా స్వరూపాన్ని అమలు చేసి కొన్ని రోజుల తర్వాత విద్యా ప్రణాళిక అనేది అంత సక్సెస్ అవ్వకపోవడం వలన దాని తర్వాత మరొక కొత్త కమిషన్ను నియమించడం జరిగింది. సో అదే దౌలత్ సింగ్ కొఠారి కమిషన్. సో అది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోగలరు. Thanks for watching.